హాయ్, హలో, నమస్తే, welcome to hashtag U. నేను మీ సాయి కుమార్. సిరిసిల్ల తెలంగాణలోని రాజన్న సిరిసిల్ల జిల్లాలోని ఒక పట్టణం, అంతేకాదు ప్రధాన కార్యాలయం కూడా. ఇది 40,000 పవర్ లూములతో తెలంగాణలోని అతి పెద్ద టెక్స్టైల్ హబ్గా అయితే ఉంది. అలాంటి సిరిసిల్లలో వర్షాలు పడితే చాలు రోడ్లు చెరువుల్ని తలపిస్తాయి. ఇది చెరువా రోడ్డా అనేలాగా అయితే అయిపోతుంది. అయితే ఈ విషయం మీద అసలు జనాలు ఏమనుకుంటున్నారు? అంతేకాకుండా ఈ మధ్య హైదరాబాద్లో అయితే హైడ్రా అయితే వస్తుంది, అంటే చెరువుల్ని నాణాలని కాపాడాలని చెప్పేసి ఆ అక్రమ కూల్చివేతలను అయితే కూల్చేస్తూ వస్తుంది. అలాంటి హైడ్రా ఇక్కడ కూడా వస్తే ఎలా ఉంటుంది, మంచిగా ఉంటుందా లేదా అని ఎలా ఫీల్ అవుతున్నారు ఇక్కడ జనాలు అనేది అయితే ఇక్కడ జనాలతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం రండి.
చెరువుల ప్రాబ్లం క్లియర్ అయితే బాగానే ఉంటుంది. ఆ నాలాలు అనేది ఎక్కడెక్కడ కన్స్ట్రక్షన్ అక్కడ డైవర్షన్ జరిగితే ఆ వాటర్ లోపలికి రాకుండా ఉంటే ఇక్కడ సిటీ అంతా సేఫ్గా ఉంటుంది. ప్రస్తుతం ఇక్కడ ఇది వచ్చేసి సిరిసిల్ల సంజీవ నగర్ ఎంట్రన్స్ ఇది. ఇక్కడ 5 minutes water పడ్డా కూడా మాకు ఇంకా వర్షం పడ్డా కూడా వాటర్ ఈ రేంజ్లోకి వెళ్ళిపోతాయి.
వర్షం పడ్డా కూడా
అక్కడ మళ్ళీ బస్ స్టాండ్కి వాకేబుల్ డిస్టెన్స్ కనీసం ఒక 100 అడుగుల దూరంలో ఇది ఉంది. ఇక్కడ నుంచి మీరు కెమెరా పెట్టుకున్నా పర్లేదు, అక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక 5 నిమిషాలు చిన్న వర్షం పడ్డా కూడా పరిస్థితి ఇంత దారుణంగా ఉంటుంది. ఇంకా ఎక్కువ అంటే చెరువుల నుంచి వచ్చిన వాటర్ డైవర్ట్ అయిపోతే ఈ ప్రాబ్లం అయితే ఉండదు సిటీలో.
అదే చెరువులు ఉండాల్సిన వాటర్ కాస్త బయటకు వచ్చేస్తుంది.
ఆ వాటర్ బయటకు వచ్చేట్లనే కదా ఇదంతా సిటీస్ లోపలికి వాటర్ వచ్చేది. అది ఆ చెరువులు ఉన్న వాటర్ అటు నాలాలు అవన్నీ డ్రైనేజ్ సిస్టమ్ అక్కడ పర్ఫెక్ట్ ఉంటే సిటీకి వాటర్ రాకుండా ఉంటే ఇంకా బెస్ట్ ఉంటుంది.
అంటే మొత్తానికైతే హైడ్రా ఇక్కడ కూడా వస్తే బాగుంటుంది అనుకున్నాను.
అప్లై అయితే బాగానే ఉంటుంది.
గత 10 సంవత్సరాలుగా గత పాలకుల ప్రభుత్వం ఇక్కడ ఎవరైతే స్థానిక శాసనసభ్యుడు ఉన్నాడో షాడో సీఎం అని చెప్పుకునే కేటీ రామారావు ఆధ్వర్యంలో సిరిసిల్ల జరిగిన అభివృద్ధి ఇది. 10 నిమిషాలు వర్షం పడితే ఈ సంజీవయ్య నగర్ రహదారి మెయిన్ ప్రధాన రహదారి, దీని మీద నిలబడడానికి జాగుండదు. అది అక్కడక్కడ మోర్లో నల్ల ఉంది వాటర్, అదే మోరి వాటరు నల్ల వాటర్ రెండు కలిపి ఆ అమ్మ పట్టుకుంటుంది రోజు. ఆ మోరిలోనే ట్యాప్ ఉంది, ఆ వాటర్ పట్టుకుంటుంది. ఇక్కడ మున్సిపల్ అధికారులు కానీ ఈ శాసనసభ్యుడు కానీ గత 10 సంవత్సరాలుగా ఎలాంటి అభివృద్ధి లేకుండా పై పై మెరుగులు దిద్ది ఇట్లా క్రియేటివిటీ చేసి అభివృద్ధి చేసినామని చెప్పుకుంటారు తప్ప ఈ వార్డుకు 4 సంవత్సరాల వార్డు కౌన్సిలర్ చనిపోయి ఇంతవరకు ఎలక్షన్ దిక్కులేదు. 4 సంవత్సరాలు అవుతుంది ఇక్కడ కౌన్సిలర్ చనిపోయి. ఈ వార్డులో అభివృద్ధి లేదు. సంజీవయ్య నగరు ఇక్కడ నుండి వెంకంపేట, పద్మనగరు, బోనాల నుండి వచ్చే నీళ్లు ఈ మొత్తం నిండిపోయి ఇటు రాకుండా ఉండి ఆ మెయిన్ ద్వారం అక్కడ బారికేడ్లు పెడతారు ఉన్నాయి ఇప్పుడు కూడా చూడండి, నిన్నగాక మొన్న బారికేడ్లు పెట్టారు. ఇక్కడ నా అధికారుల అలసత్వం, కాంట్రాక్టర్లకు పైసల కోసం 50 లక్షలతోటి ఇక్కడ రోడ్డు అడ్డం పెట్టి ఒకటి కెనాల్ కట్టిరు తప్ప ఈ నీళ్లు పోవడానికి ఎలాంటి ఆస్కారం లేని పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి. అసలు దీన్ని పట్టించుకున్న పరిస్థితి లేదు. ఆ శాసనసభ్యుడు ఏం చేస్తాడు? చెల్లకు బెయిల్ కోసం, కొడుకు సీటు కోసం తిరుగుతుండప్ప సిరిసిల్ల ప్రజల కోసం అయితే తిరుగుతలేడు. సిగ్గు ఉండాలి ఆయనకి ఉండదు అందుకు. అది పరిస్థితి సిరిసిల్లది.
మరి దీని మీద ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఇకనైనా ఈ Congress ప్రభుత్వం వచ్చి 8 నెలలు అవుతుంది. ఇకనైనా వాళ్ళు దృష్టి సారించి మరి ఇక్కడ ఈ కౌన్సిలర్ ఎలక్షన్, ఇప్పుడు కౌన్సిలర్ పీరియడ్ అయిపోతుంది, ఇక్కడ కౌన్సిలర్ ఎలక్షన్ పెట్టి అభివృద్ధి చేసి ఈ సిరిసిల్లాలో ఏదైతే ఈ వాటర్ ఫ్లో ఇక్కడ నుండి చూసుకున్నట్టయితే అంబేద్కర్ నుండి ఇక్కడ చంద్రంపేట దాటే వరకు వర్షం ఏది పడ్డా కానీ అక్కడ నుండి ఇక్కడికి లెఫ్ట్ సైడ్ మొత్తం ఒక నది ప్రవహించినట్టు ప్రవహిస్తుంది మెయిన్ రోడ్లో కూడా. మరి దాన్ని ఏ రకంగా వర్కౌట్ చేస్తారు? ఈ Congress ప్రభుత్వం కూడా చిత్తశుద్ధితోటి పనిచేసి ప్రజలకు ఇటువంటి అవాంతనీయ ఘటనలు జరగకుండా, ఇక్కడనే వాటర్ వచ్చినప్పుడు మ్యాన్ హోల్లో పడి ఒక మనిషి చనిపోయింది లాస్ట్ ఇయర్ కూడా, ఇంతకుముందు వరదలల్లా. అటువంటి కార్యక్రమాలు లేకుండా Congress ప్రభుత్వం కూడా ప్రజలకు ఎలాంటి అవాంఛనీయ కార్యక్రమాలు జరగకుండా వసతులు కల్పించే విధంగా ప్రజల సౌకర్యార్థం పనిచేయాలని కోరుకుంటున్నాం.
సార్ మరి చెప్పండి, అంటే మీకేమనిపిస్తుంది? ఇది చూసుకుంటే ప్రతిసారి వర్షం పడ్డప్పుడల్లా ఇలా చెరువులు తలపించేలాగా నీటితో మునిగిపోవటం ఎలా అనిపిస్తుంది మీకు?
ఇది గత ఒక 10 సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ ప్రాబ్లం అవుతుంది. అంతకుముందు ఎలాంటి ప్రాబ్లం ఉన్నప్పుడు అయితే మోరీ కానీ వాటికి ఆ బ్యాక్ సైడ్ తీసుకోకపోవడము, సెట్ బ్యాక్ వాళ్ళు ఇవ్వకపోవడము, ఆ రోడ్ మన మోరి కడ్డంగా బిల్డింగ్లు కట్టుకోవడము, ఇట్లాంటి వాటితో కూడా ప్రాబ్లమ్స్ ఎక్కువ అయిపోయినాయి. ఆ వాటిపైన కూడా చర్యలు తీసుకుంటే బాగుంటుండే. నాలా కరెక్ట్ ప్రపోజల్ లేకుండా మున్సిపల్లో పర్మిషన్ ఆ సెట్ బ్యాక్ లేకపోవడం వల్ల అట్లాంటి ప్రాబ్లం వల్ల ఇక్కడ స్టోరేజ్ అవుతుంది. గతంలో ఎప్పుడు కాలేదు. ఈ గత ఈ 6-7 సంవత్సరాల నుంచి ఈ ప్రాబ్లం అవుతుంది. కాబట్టి దీనిపైన అధికారులు చర్యలు తీసుకుంటే బాగుంటుంది.
అంటే ఇప్పుడు చూసుకుంటే హైదరాబాద్లో అయితే జిహెచ్ఎంసీ పరిధి వరకు అయితే హైడ్రా అని చెప్పేసి చెరువుల్ని కాపాడాలి, నాణాలు కాపాడాలి అని చెప్పేసి కూల్చివేతలు అయితే జరుగుతున్నాయి.
అవును,
మరి అలాంటివి ఇక్కడ జరిగితే దీనికి ఏమన్నా అడ్డుకట్ట కట్టే ఛాన్స్ ఏమన్నా ఉందంటారా?
అయితే ఏమైందంటే ఇక్కడ వాస్తవానికి కొత్త బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఇచ్చినప్పుడు సెట్ బ్యాక్ అనేది పాటించకపోవడం ఇది మొదటి ప్రాబ్లం. ఎందుకంటే ఇప్పుడు కొత్త కన్స్ట్రక్షన్ అయినా కాడ ఎక్కడ కానీ మోరీ లేవు, ఈ రోడ్ పైన ఉన్న వాటర్ పోయే పరిస్థితి లేదు. కాబట్టి ఈ వాటర్ స్టోరేజ్ వల్ల ఇప్పుడు ఏమవుతుందంటే వర్షాలు బాగా రావడం వల్ల మలేరియా, డెంగ్యూ ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కాబట్టి దీనిపైన ఇప్పుడు ఉన్న Congress ప్రభుత్వం కానీ ఈ మున్సిపల్ అధికారులు కానీ చర్య తీసుకుంటే బాగుంటుంది.
ఎందుకంటే ఇప్పుడు మొన్నటిదాకంటే సమ్మర్ కాబట్టి, ఎండాకాలం కాబట్టి గడిచి, ఇప్పుడు రాబోయేది, ఇప్పుడు ప్రజెంట్ కానీ రాబోయేది కానీ వర్షాకాలం. ఇంకా రానున్న వర్షాలకి ఎలాంటి చర్యలు తీసుకొని ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నారు?
జాగ్రత్తలు అంటే దాదాపు 8 సంవత్సరాల నుంచి ఈ ప్రాబ్లం కంటిన్యూషన్ అవుతుంది. ఇంతవరకు తీసుకున్న పరిస్థితి లేదు. ఇక దీనిపైన పాలకులు కానీ మా మున్సిపల్ సిబ్బంది కానీ చర్య తీసుకుంటేనే బాగుంటుంది.
రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఎప్పుడు చిన్నపాటి వర్షానికి కూడా నేతన్న విగ్రహం దగ్గర దాదాపుగా నడుముల మాట అంటే ఒక దాదాపు ఒక 2 మీటర్ల వరకు వర్షపాతం ఎప్పటికి కూడా నీళ్లు రావడం జరుగుతుంది చిన్నపాటి వర్షానికి కూడా. మరి చాలా వరకు కూడా మరి మున్సిపాలిటీ నుంచి ఎన్నో లక్షలాది రూపాయలు కోట్లాది రూపాయలు వెచ్చించి అక్కడ టెంపరవరీ వర్క్ చేసినప్పటికి కూడా మరి ఫలితం లేకుండా పోతుంది. మరి అక్కడికి ఉన్నటువంటి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇదే విధంగా సిరిసిల్ల మున్సిపాలిటీ 10వ వార్డులో చిన్నభవన్లో పెద్ద చెరువు అనేది ఉంటుంది. అందులో దాదాపు ఒక 50 ఎకరాల విస్తీర్ణంతో ఉంటుంది. ఇది మొన్నటిసారి ఆల్రెడీ ఒక చిన్న బొంగ పడడం జరిగింది. ఆ చెరువు దాదాపుగా 2 సంవత్సరాల కిందట ఆ చెరువుకు బొంగ పడితే నేను సిరిసిల్ల మున్సిపల్ అధికారులకు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులకు దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మున్సిపల్ అధికారులు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులు వచ్చి చిన్న బొంగనే కదా అని చెప్పి ఇచ్చిపెట్టడం జరిగింది. నేను చెప్పిన ఇబ్బంది అయితే అని చెప్పి 1,00,000 రూపాయలు 2 లక్షల రూపాయలతో ఆ రిపేర్ చేయడానికి డబ్బులు లేకపోగా దాన్ని రిపేర్ చేయక అట్నే వదిలేసారు. అదేమైంది, మొన్నటి సంవత్సరం అదే చెరువు కడ తెగిపోయింది. అక్కడ దాదాపుగా ఒక 40 నుంచి 50 మంది రైతులకు పంట నష్టం జరిగింది. సిరిసిల్లో ఉన్నటువంటి ఎక్కడ వెంకంపేట నుంచి మొదలుకుంటే శాంతినగర్ వరకు ఉన్నటువంటి ఏరియాలో ఉన్నటువంటి పబ్లిక్ మొత్తం వాళ్ళ సాన్సాలు కావచ్చు, తినే బియ్యం కావచ్చు, పప్పులు కావచ్చు, ఉప్పులు కావచ్చు, మొత్తం ఖరాబ్ అయిపోయినాయి. దీనివల్ల కోట్లాది రూపాయలు పబ్లిక్ నష్టపోయారు, రోడ్ల మీద వచ్చే పరిస్థితి వచ్చింది. నేను ఆల్రెడీ చెప్తే అధికారులు స్పందించినట్టయితే ఆ సమస్య అనేది రాకపోతుండే. ఇప్పటికీ కూడా దాని యొక్క కట్టని 20 లక్షలు 40 లక్షల రూపాయలు పెట్టి దాన్ని రిపేర్ చేశారు. నేనేమని చెప్తున్నాను, చిన్నభవన్లో ఉన్నటువంటి పెద్ద చెరువు ఏదైతే ఉందో ఆ విస్తీర్ణం ఉన్నటువంటి చెరువుని తీసుకొని ఒక 3 మీటర్ల డెప్త్ ఆ చెరువుని మట్టి తీసేసి ఆ కట్ట కానుకొని ఇంకొక కట్ట పోసినట్టయితే దానికి ఉన్నటువంటి గేట్ వాల్స్ ఇప్పుడు ఉన్నాయి, ఓ నామకరణకు మాత్రం ఉన్నాయి. గేట్ వాల్స్ అంటే మీనింగ్ ఏంది, దానికి ఉన్నటువంటి సూయిసు ఎప్పుడైనా ఎమర్జెన్సీ చెరువు కట్ట నిండితే ఓపెన్ చేయడానికి కోసం ఆ గేట్ వాల్స్ పనిచేయాలి. యాక్చువల్గా గేట్ వాల్స్ పనిచేస్తలేవు. ఆ విషయం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా తెలుసు. ఇంకా చూసి కూడా చేద్దాము అని అంటే దానికి డబ్బులు కావాలి, మా దగ్గర డబ్బులు గవర్నమెంట్ మాకు ఇస్తలేని చెప్పి ఇరిగేషన్ వాళ్ళు సమాధానం చెప్తున్నారు. ఆ విషయం కూడా నేను ఆల్రెడీ ఇరిగేషన్ ఆఫీసర్ ఏ గారు తెలుసు, ఈ గారు తెలుసు, డి గారు తెలుసు, ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఏమంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేవని చెప్తున్నాడు. నేనేమంటున్నా, 2 సూయిస్ రిపేర్ చేయించి ఆ కట్టని మరమ్మతుగా ఇంకా కొంచెం వెడల్పు చేసేసి ఆ 3 మీటర్ల డెప్త్ గిట్లా తీసినట్టయితే ఆ మత్తడి నుంచి ఈ వర్షాకాలం అయిపోయేంత వరకు ఈ సిరిసిల్లకి వచ్చే వాటర్ ఏదైతే ఉందో ఈ వాటర్ మొత్తం ఆ చెరువులో స్టోరేజ్ అవుతాయి. ఆ స్టోరేజ్ అయిపోయిన వాటర్ స్టోరేజ్ చెరువు నిండే వరకు వర్షాకాలం అయిపోతే అసలు సిరిసిల్లకు వాటర్ అనేది రావని చెప్పి మొన్నటిసారి కూడా అధికారులకు చెప్పినా మరి దీనిపై ఈసారైనా పట్టించుకుంటారు కావచ్చు అని చెప్పి ఆ గౌరవ కౌన్సిలర్ కానీ మరి స్థానిక ఎమ్మెల్యేని నేను ఈ యొక్క గవర్నమెంట్ని కోరుతున్నాను.
KCR ఉన్నప్పుడు KCR 2-3 టైమ్స్ వచ్చిర్రు, చూసిర్రు. తర్వాత ఉదారావు బాగా దగ్గర చేస్తే కూడా ఉదారావు అని కూడా మళ్ళీ పెద్ద చేయించిన పక్కల పంటి ఇళ్ళను కూడా పక్క పంటి తొలగించి కెనాల్ పెద్ద చేసిండు. చేసినా కానీ కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఆ బీవై నగర్లో మొత్తం ఎత్తు రోడ్లు పెట్టి అవన్నీ చెరువు అంతా నింపే వరకు ఇక్కడ వచ్చి మనకు ప్రాబ్లం అయిపోయి ఆ నీళ్ళన్నీ ఎటు అందరు ఉంటే అటు వెళ్ళొస్తున్నాయి. తర్వాత ఈ నాళలు కూడా కరెక్ట్ లేవు, అందరూ సందరూ కరెక్ట్ పద్ధతిగా కడితేనేమో వాటర్ వెళ్ళిపోతుండే. చిన్నగా పెద్దగా ఇప్పుడు అటు అవతల దిక్కు పెద్దగా ఉంటాయి, ఇక్కడ చిన్నగా ఉన్నాయి. ఆ ఏడికెళ్ళి వస్తే నీళ్ళు ఇబ్బంది కదా. అయితే ఆ రకంగా జరుగుట్లో మొత్తం ఎప్పుడు చూసినా వాటర్ వస్తుంటాయి ఇక్కడ అనంతనగర్లో. ఇది ప్రాబ్లం.
అయితే ఇప్పుడు చూసుకుంటే హైదరాబాద్ లో అయితే హైడ్రా అని చెప్పేసి అక్రమ కట్టడాలని, చెరువుల్ని, నాలాల దగ్గర అక్రమ కట్టడాలు అయితే కూల్చేస్తున్నారు. మరి అది ఇక్కడ వస్తే ఎలా ఉంటుందని భావిస్తున్నారు?
ఇక్కడ మొత్తం సిరిసిల్లనే చెరువు విన్నారా, అసలు ఊరే ఉండదు, గ్రామమే ఉండదు సిరిసిల్ల. ఇదంతా మొత్తం చెరువే ఇది. ఆ బీవై నగర్ చెరువు అంటే ఇది అంతకంటే ముందు చెరువు, బస్ స్టాండ్ కూడా చెరువే, ఇవన్నీ చెరువులే. కాకపోతే అది కుదురు అట్లా కాదు, అందరూ కష్టపడి కొనుక్కొని చేసి పేదవాళ్ళు అన్ని రకాల మనుషులు ఉన్నారు ఇక్కడ కట్టుకోడు. హైదరాబాద్ అంటే కాదు కానీ కాకపోతే ఈ నేలలు అండర్ గ్రౌండ్ నుంచి డ్యామేజ్ అండర్ గ్రౌండ్ మనం ప్లాన్ చేస్తే మనకి ఏ ప్రాబ్లం ఉండదు, కొద్దిగా మనకు సాల్వ్ అవుతుంది. అది ఒకటి వాస్తవం 100%. విన్నారా?
మరి హైడ్రా ఒకవేళ ఇక్కడికి వస్తే అంటే ఏమని భావిస్తున్నారు? ఒకవేళ మంచిగా అనుకుంటారా, చెడుకు అనుకుంటారా?
అది చాలా వరకు అందరికి బాధాకర విషయాలు. హైడ్రా అంటే అక్కడ రకరకాలుగా అది పెద్ద పెద్ద నాయకులు కబ్జాలు చేసినవన్నీ వేరే విషయం. ఇక్కడ అంతా చిన్న చేసుక బతిక తినేవాళ్ళు అందరు కష్టం చేసి కొనుక్కున్న జాగాలే, ఎవడు కబ్జా చేసి అంత పెద్ద చేసిన ఎవడు ఉండడు.
అంటే ఎవరు పొలిటీషియన్స్ కానీ పెద్దవాళ్ళు ఎవరు కూడా ఇక్కడ లేరు.
ఇక్కడ ఉన్నారంటే మొన్నటిదాకా ఉంటుంది కదా. ఇప్పుడు వీళ్ళు కూడా వచ్చారు, మొన్న కూడా కలెక్టర్ ఇట్లా అందరు వచ్చారు, వచ్చి చూసి పోయారు, అన్ని రాసుకపోయారు. ప్లాన్ మరి ఏం చేస్తారు ఏమన్నది మనకి ఇంకా ఐడియా లేదు. కాకపోతే నేను లేని ఆ రోజు కలెక్టర్ ఇట్లా అందరూ వచ్చిర్రట, ఇదంతా తిరిగిరట మొత్తం వాటర్ బీటర్. కానీ ఏ చిన్నగా వచ్చినా మాత్రం కంపల్సరీ మాకు వాటర్ అయితే ఇబ్బంది అవుతుంది.
ఇబ్బందిగా ఉంటుంది. మరి ఎలా కరెక్ట్ గా అంటే మీరు ఏమనుకుంటున్నారు, ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? అంటే అండర్ గ్రౌండ్
ఉదారు వాగు మెయిన్ అక్కడికి వెళ్ళి అది గేట్ అయింది. చెర్ల పోయే ప్రయత్నం చేయాలి, చెర్ల ఆపేసిర్రు. ఫిల్టర్ వాటర్ అని చెప్పి ఒకటి మిషన్లు ఫిట్ చేసిర్రు, అది సరిగా క్లియర్గా లేదు, అదొకటి చేయాలి. తర్వాత మన బీవై నగర్ నుంచి వాటర్ ఆ ఉదారాగా అన్నది పెద్దగా మంచిగా విశాలంగా తీసుకొచ్చి చేస్తే మనకు కొద్దిగా వరకు సాల్వ్ అవుతుంది. తర్వాత ఇది ఒకటి డ్రైనేజీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేస్తే మనకు
మరి రోడ్లు ఎలా ఉన్నాయి? వర్షాలకి రోడ్లన్నీ ఎలా ఉన్నాయి?
ఇక రోడ్లుగా సీసీ రోడ్లు అప్పుడు వేసినాయి. ఇక మాకు తెలిసిన వాళ్ళమే వస్తుంటే పోతుంటాం కదా, ఇక ఈ తప్పదు ఇక ఈ నీళ్ళకి వెళ్ళి మురికి నీళ్ళకి వచ్చి పోడి అది అంతే ఉంటుంది. ఎవరైనా అంతే ఇక టెంపుల్కి ఇటన్నా అటన్నా
అంటే అడ్జస్ట్ అవుతామని అనుకుంటున్నారా లేకపోతే?
ఇక అడ్జస్ట్ అంటే ఇప్పుడు మన చేతిలో ఏం లేదు కదా. ఇప్పుడు బాగా కొత్త ప్రభుత్వం, వాళ్ళు కూడా కొద్ది రోజులు టైం పడుతుంది, ఆ టైం పడుతుంది, వాళ్ళు కూడా ఆలోచించి ఎట్లా చేయాలి ఏమి అన్నది వాళ్ళు కూడా చూసి చేస్తారు. మొన్న అయితే కలెక్టర్ తోలిచ్చారు, ప్రభుత్వం వచ్చింది, మున్సిపల్ ఇక్కడికి అందరు వచ్చి చూసుకున్నారు, రాసుకున్నారు, వెళ్ళిపోయారు.
ఇక అది ఏం చేస్తారన్నది ఇంకా తెలియదు.
సిరిసిల్లలో కూడా చాలా వరకు అక్రమ కట్టడాలు నాలాల మీద, ఇక్కడున్న కొత్త చెరువు కానీ, కార్గిల్లే కానీ, మరి FTLలో బఫర్ జోన్లో కూడా అనేక అక్రమ కట్టడాలు జరిగినాయి. దాని పర్యవసానం, దాని ఫలితంగా ఇప్పుడు సిరిసిల్ల ప్రజలు అనుభవిస్తూ ఉన్నారు. ఎందుకంటే చిన్నపాటి కొద్దిపాటి వర్షం పడ్డా ఈ రోడ్ల మీద నీళ్ళు వచ్చి జనజీవనం స్తంభించిపోయే విధంగా ఉంది. ఖచ్చితంగా హైదరాబాద్లో ఉన్నటువంటి హైడ్రా ప్రతి జిల్లాకు విస్తరించాల్సిన అవసరం ఉన్నది.
అంటే ఇప్పుడు చూసుకుంటే ప్రజెంట్ కూడా అంటే గత ప్రభుత్వంలో అయితే ఉండుంటాయి. మరి ఇప్పుడు Congress గవర్నమెంట్ వచ్చింది. ఆయన మొన్న రేవంత్ రెడ్డి గారు అయితే ప్రస్తుతానికి హైడ్రా అనేది హైదరాబాద్కి మాత్రమే పరిమితం అయి ఉంది అని చెప్పి అన్నారు. మరి మీరు అంటే ఇక్కడి నుంచి ఏదన్నా అంటే రిక్వెస్ట్ చేసే ప్రయత్నం ఏదన్నా చేస్తారంటే మాకు కూడా ఇలా వస్తే గానీ మాకు ఈ వరదలు తప్పవన్నట్టుగా?
తప్పకుండా ఆయన చేసింది సాహసోపేత నిర్ణయం. అది ఆయన సొంత పార్టీ వాళ్ళైనా సరే, ఎవరైనా సరే, హైదరాబాద్లో అక్రమానికి పాల్పడ్డ ఎవరి మీదైనా సరే సరైన చర్య తీసుకుంటారు. అలాంటిది ఇక్కడ కూడా సిరిసిల్ల కూడా గత 10 సంవత్సరాల నుంచి ఎక్కువగా అక్రమాలు జరిగినాయి. అంటే ఆయన బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వంలోనే ఇక్కడ అక్రమ కట్టడాలు నిలిచినాయి. ఇక్కడ ఉన్న నాలాలు, ఈ చెరువులు కంప్లీట్గా వాళ్ళ అనుచరులే ఇప్పటికి కబ్జాలో ఉన్నారు. ఖచ్చితంగా హైడ్రా అనేది రాష్ట్రం అంతా విస్తరించాల్సిందే, ముఖ్యంగా మా సిరిసిల్లాకు కూడా రావాల్సిందే.
రావాల్సిందే. అంటే ఇప్పుడు చూసుకుంటే అంటే మీకు దగ్గరలో సిరిసిల్లలో చుట్టుపక్కల్లో ఎన్ని అక్రమంగా కట్టి ఉన్నాయని మీరు అనుకుంటున్నారు?
మొత్తం ఇప్పుడు ఇక్కడ ఉన్న కొత్త చెరువు మినీ ట్యాంక్ బండ్లు, దానికి 2 నాలాలు ఉంటాయి. ఆ 2 నాలాలు మొత్తం కంప్లీట్గా 100% కబ్జా అయ్యే ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే సిరిసిల్ల కొత్త బస్ స్టాండ్ నుంచి ఈ మన పాత బస్ స్టాండ్ వచ్చే తోవలో చాలా వరకు నాలాలు ఉండి ఎక్కడ నీళ్ళు అక్కడ పోయేటి. ఇప్పుడు ఆ నుంచి మొత్తం కంప్లీట్ నాలాలని కబ్జా అయ్యి మూసివేయడం వల్ల కొత్త బస్ స్టాండ్ నీళ్ళు పాత బస్ స్టాండ్ నుంచి ఈ కొత్త చెరువు దాకా రావడం అంటే రోడ్డు అంతా అస్తవ్యస్తం, అంటే జనజీవనంతో స్తంభించే స్థాయికి ఈరోజు చేరుకుంది. ఖచ్చితంగా సిరిసిల్లలో హైడ్రా అనేది కంపల్సరీ.
చూశారుగా, ఒక్కొక్కరిది ఒక అభిప్రాయం. కొంతమంది కావాలనుకుంటున్నారు, కొంతమంది వద్దనుకుంటున్నారు. ఎక్కువ మంది అయితే కావాలని కోరుకుంటున్నారు, ఎందుకంటే ఈ వర్షాలకి ఇబ్బందులైనా తగ్గుతాయని. అయితే మరి చూడాలి, ప్రస్తుతానికైతే హైడ్రా హైదరాబాద్కు మాత్రమే పరిమితమై ఉంది. మరి అది సిరిసిల్ల వరకు వస్తుందా రాదా అనేది అయితే రానున్న రోజుల్లో అయితే తెలుస్తుంది. సో చూశారు కదా, ఇది ఈరోజు గ్రౌండ్ రిపోర్ట్. నెక్స్ట్ మళ్ళీ వేరే గ్రౌండ్ రిపోర్ట్లో మళ్ళీ కలుసుకుందాం. చూస్తూ ఉండండి #U.